Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామంలో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము యేసుక్రీస్తు ప్రభువారు కల్వరి శిలువలో పలికిన ఏడు మాటలను గురించి ధ్యానించుకోబోతా ఉన్నాం. ఈ ఏడు మాటలు అత్యంత ప్రాముఖ్యమైన మాటలు. క్రైస్తవ జీవితంలో ప్రతి ఒక్కరూ ఆ విధమైన అనుభవంలోనికి వెళ్ళవలసిన మాటలు. సమస్త మానవాళికి కూడా మేలుకరమైన, ఆశీర్వాదకరమైన, దీవెనకరమైన మాటలు ఈ ఏడు మాటలు యేసుక్రీస్తు ప్రభువారు కల్వరి శిలువలో పలకటం జరిగింది. ఏడు అనేది సంపూర్ణతకు సూచన. ఈ సమయంలో ఆ ఏడు మాటలు బైబిల్ గ్రంథంలో ఎక్కడున్నాయి, అవి ఆ మాటలు ఏమిటి అనే విషయాన్ని ఇప్పుడు ధ్యానించుకోబోతా ఉన్నాం. మొదటి మాట లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం. యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగను గనుక వీరిని క్షమించుమని చెప్పెను. వారు ఆయన వస్త్రములు పంచుకొనుటకై చీట్లు వేసిరి. మొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము. యేసుక్రీస్తు ప్రభువారు ఆ కల్వరి శిలువ మీద శిక్ష అనుభవిస్తూ, ఆ ఘోరమైన శిక్ష అనుభవిస్తూ పలికిన మాట, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము. దేవుని యొక్క అపారమైన ప్రేమను సూచించే మాట ఈ మాట. అంతేకాదు, క్షమాపణ అనేది అత్యంత ప్రాముఖ్యమైనది అనే విషయాన్ని తెలియచేసే మాట. యేసుక్రీస్తు ప్రభువారిని ఎవరు క్షమించమని అడగల, అయినా కూడా వాళ్ళు హింసిస్తూ ఉండి, దూషిస్తూ ఉండి, అవమానపరుస్తూ ఉన్నా కూడా ముందుగానే ఆయన క్షమించేశాడు. వాళ్ళు అడగక పూర్వమే క్షమించి, ఈ విధమైన ప్రేమ, ఈ క్షమాపణను యేసుక్రీస్తు ప్రభువారు కల్వరి శిలువలో అది కూడా శిక్షను అనుభవిస్తూ క్షమించిన ఈ మాట మన క్రైస్తవ క్రైస్తవ లోకానికి ఎంతో ప్రాముఖ్యమైన మాట. మనము కూడా అదేవిధంగా క్షమించే వాళ్ళముగా ఉండాలి.
క్షమాపణ అంటే వాళ్ళు అడిగిన దాకా ఉండటం కాదు, వాళ్ళు ఒకవేళ శత్రువులైనా సరే క్షమించే విధంగా ఉండాలి అనే విషయాన్ని ఈ మొదటి మాట తెలియచేస్తుంది. కాబట్టి దేవుని ప్రేమను తెలియచేస్తుంది, క్షమాపణ గుణాన్ని తెలియచేస్తుంది, క్షమాపణ గుణము మనము కలిగి ఉండాలనే విషయాన్ని తెలియచేస్తుంది. రెండవ మాట చూడండి. రెండవ మాట లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై మూడవ వచనం. అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను. ఈ రెండవ మాట సిలువ వేయబడిన ఒక దొంగతో అంటూ ఉన్న మాట. ఇద్దరు ఇద్దరు దొంగలు రెండు వైపులా సిలువ వేయబడ్డారు. అయితే ఒక దొంగ కొంత సమయమైన తర్వాత అంటూ ఉన్న మాట చూడండి, నలభై రెండు చూస్తున్నా చదువుకుందాము. లూకా ఇరవై నాలుగు నలభై రెండు. ఆయనను చూచి యేసు, నీ నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుము అనెను. అంతకుముందు జరిగిన సందర్భాన్ని కూడా చూడండి, ముప్పై తొమ్మిది నుంచి చదువుతాను. వ్రే వ్రేలాడ వేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుతూ, నీవు క్రూస్ క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మను కూడా రక్షించుమని చెప్పెను. అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలం పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుమనెను. కాబట్టి పశ్చాత్తాపము ద్వారా రక్షణ అనే విషయాన్ని ఇక్కడ తెలియజేయటం జరిగింది. వాస్తవానికి ఆ దొంగ అప్పటి వరకు అనేక నేరాలు ఘోరాలు చేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తి కేవలము పశ్చాత్తాప పడితే చాలు రక్షణ అనే విషయాన్ని ఈ రెండవ మాట మనకు తెలియజేస్తుంది. అట్లాగే మనము కూడా ఆయనను విశ్వసించి నమ్మినట్లయితే ఆ పశ్చాత్తాపము ద్వారా, అంటే పశ్చాత్తాప అనుభవంలోనికి వెళ్ళినట్లయితే నిశ్చయంగా మనకు రక్షణ భాగ్యాన్ని దయచేస్తాడనే విషయాన్ని ఈ రెండవ మాట మనకు తెలియజేస్తుంది. ఇప్పుడు మూడవ మాట చూద్దాం. చూడండి, యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు. యేసు తన తనియు తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిల్చుండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను.
ఈ మాటను ఒకసారి గమనించినట్లయితే తల్లి పక్షముగా కుమారుని యొక్క బాధ్యతను తెలియచేస్తూ ఉన్నది. అంటే కుమారుడుగా తల్లిదండ్రులను సన్మానించి వారిని సంరక్షించవలసిన అవసరం ఉన్నది అనే విషయాన్ని తెలియజేయటంతో పాటు కల్వరి శిలువ కార్యము ద్వారా నూతన కుటుంబము ఏర్పరచబడింది అనే విషయాన్ని కూడా తెలియజేస్తుంది మాట. అంటే ఎవరైతే రక్షింపబడి ఉన్నారో వారందరూ దేవుని కుటుంబంలో చేర్చబడతారు. కాబట్టి ఇప్పుడు యేసు ప్రభువు యొక్క తల్లి మరియకు ఈ యోహాను కుమారుడుగా మార్చబడ్డాడు అంటే వీళ్ళందరూ కూడా ఒక కుటుంబము, నూతన కుటుంబముగా ఏర్ప కల్వరి శిలువ కార్యము చేత నూతన కుటుంబము ఏర్పరచబడింది అనే విషయాన్ని ఈ మూడవ మాట, అమ్మా ఇదిగో నీ కుమారుడు అనే మూడవ మాట తెలియజేయటం జరుగుతుంది. ఇప్పుడు నాలుగవ మాటను ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. నాలుగవ మాట మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఆరో వచనం, ఇరవై ఏడు నలభై ఆరు. ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేస్ కేక వేస్ కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివనే అర్థము. ఈ మాట మనం మార్కు సువార్తలో కూడా చూడవచ్చు. మార్కు సువార్తలో పదిహేనవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనంలో కూడా ఇదే మాటను మనం చూడవచ్చు. ఈ మాట మనకు ఏం తెలియజేస్తుందంటే, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి. ఈ మాట దేనిని తెలియజేస్తుందంటే సమస్త మానవాళి యొక్క పాపము యేసుక్రీస్తు ప్రభువు మీద మోపబడుట చేత తండ్రి తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు వారి చేతిని విడిచిపెట్టాడు. ఈ ఆ విడిచిపెట్టిన వేదనను, బాధను ఈ మాట తెలియజేయటం జరుగుతుంది. తండ్రి విడిచిపెట్టాడు తన చేతిని, యేసు కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి చేతిని విడిచిపెట్టుట చేత నా దేవా నా దేవా నన్నెందుకు విడిచితివనే ఆ ఆవేదనను తెలియజేయటం జరుగుతుంది. అయితే మనము విశ్వాసులుగా మనము గమనించవలసినది, ఆయన చేతిని దేవుడు విడిచిపెట్టుట చేత మనము మన చేతిని పట్టుకోవడానికి అవకాశం వచ్చింది. ఎందుకంటే ఆయన మీద పాపం మోపబడింది. తద్వారా ఆయన యొక్క నీతి మన మన మీదకి రావడం చేత మన చేతిని పట్టుకునే అనుభవంలోనికి రావడం జరిగింది. కాబట్టి నాలుగవ మాట ఆయన యేసుక్రీస్తు ప్రభు వారి ఆవేదనను, బాధను తెలియచేయటం జరుగుతుంది. ఇప్పుడు ఐదవ మాట చూద్దాం. ఐదవ మాట యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం, పంతొమ్మిది ఇరవై ఎనిమిది. అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని ఎరిగి లేఖనములు నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాననెను. నేను దప్పిగొనుచున్నాననెను. దాహము, ఒకవైపు శరీర సంబంధమైన దాహము, ఎందుకంటే కల్వరి శిలువ మీద ఆయనను శరీరం అంతా దున్నవేయబడినట్లుగా కొరడాలతో కొట్టారు. తల మీద ముళ్ళ కిరీటము, తర్వాత రక్తసిక్తమైన శరీరం, రక్తమంతా కారిపోయింది, విపరీతమైన దాహం అవుతా ఉందన్నమాట. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు అంటూ ఉన్న మాట దప్పిగొనుచున్నాను. అయితే ఇది భౌతికమైన దాహము. అయితే దీనికి ఆత్మ సంబంధమైన దాహాన్ని గమనించినట్లయితే దప్పిగొనుట అంటే ఆత్మల నశింపు నుండి సంరక్షించే దాహం. నశించిపోతూ ఉన్న ఆత్మలు, ఆత్మలను రక్షించాలి అనే దాహము కలిగి ఉండే విషయాన్ని, అంటే ఆ కల్వరి శిలువ కార్యము చేత ఆత్మలను రక్షించటానికి యేసుక్రీస్తు ప్రభువారు చేసిన ఆ బలియాగాన్ని బట్టి అనేక ఆత్మలు రక్షింపబడాలి అనే దాహాన్ని కూడా తెలియజేస్తూ ఉంది. ఈ మాట ఆ యేసుక్రీస్తు ప్రభువారు అన్న మాట మనతో కూడా అన్నట్లే, ఆయన దాహము కొనిన విధంగా మనము కూడా ఆత్మలను సంపాదించే విషయంలో దాహము కలిగి ఉండాలి. అనేకులకు ఈ సువార్త శక్తిని తెలియచేసి, సువార్తను ప్రకటించి, సిలువను గూర్చిన వార్తను ప్రకటించడం చేత ఆయన రాజ్య వారసులుగా చేయుట అనేది మన బాధ్యత అనే విషయాన్ని కూడా ఈ మాట మనకు గుర్తు చేయటం జరుగుతుంది. ఈ మాట ఆత్మలకు సంబంధించిన దాహాన్ని తెలియచేస్తుంది. ఇప్పుడు ఆరవ మాట చూద్దాం. చూడండి, యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ముప్పైవ వచనం ముప్పైవ వచనం. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తన తల వంచి ఆత్మను అప్పగించెను. ఆరవ మాట సమాప్తమైనది. ఈ సమాప్తమైనది అనే మాట విజయముతో చెప్పిన మాట అన్నమాట. ఎందుకంటే ఏ కార్యము కొరకు యేసుక్రీస్తు ప్రభువారి లోకంలోనికి వచ్చారో, ఆ కార్యాన్ని సంపూర్ణత చేయడానికి కల్వరి శిలువ మీదకు వెళ్ళవలసిన అవసరత ఉంది. కల్వరి శిలువ మీదకు వెళ్ళి కల్వరి శిలువలో తను చేయవలసిన కార్యాలన్నింటినీ కూడా సంపూర్తం సంపూర్తిగా చేసిన తర్వాత అంటూ ఉన్న మాట, విజయముతో అంటూ ఉన్న మాట, సమాప్తమాయను. ప్రభువా, ఏ దేవా తండ్రి, నీవు ఏ కార్యము కొరకై పంపించావో ఆ కార్యాన్ని నేను సంపూర్తి చేశాను అని విజయముతో పలికిన మాట ఇది, సమాప్తమాయను అనే మాట. ఇక ఆఖరి మాటను చూద్దాం. చూడండి, లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ఏడవదిగా, లూకా ఇరవై మూడు నలభై ఆరు. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను నేను. ఆయన ఇలాగ చేసి ప్రాణము విడిచెను. చివరి మాట, తండ్రి, నా ఆత్మను నీ చేతికి అప్పగించుకున్నాను, అప్పగించుకునుచున్నాను. అంటే దేవునితో తిరిగి కలుసుకోవటం, పునః కలయిక, దేవునికి అప్పగించటం, తన ఆత్మను దేవునికి అప్పగించటం. కాబట్టి తిరిగి దేవునితో మమేకమైన అనుభవంలోనికి రావటం అనేది ప్రాముఖ్యమైన విషయం. కాబట్టి ఈ ఈ ఏడు మాటలు కల్వరి శిలువలో యేసుక్రీస్తు ప్రభువారు పలికిన ఈ ఏడు మాటలు అనేవి అత్యంత ప్రాముఖ్యమైనవి. అంతేకాదు, క్రైస్తవ జీవితంలో క్రైస్తవులకు కూడా అత్యంత అవసరమైన మాటలు ఇవి. ఈ మాటలు మనకి ఏమి తెలియజేస్తున్నాయంటే, మనము కూడా ఏ విధంగా యేసు ప్రభు వారు క్షమించాడో ఆ విధమైన క్షమాపణ గుణాన్ని కలిగి ఉండాలి. వారు క్షమించమని అడిగిన దాకా కాదు, వారు ఒకవేళ శత్రువులైనా తప్పు చేసినా సరే మనము క్షమించే వాళ్ళంగా ఉండాలని. అదేవిధంగా రెండవ మాటను బట్టి పశ్చాత్తాపముతో దొంగ ఏ విధంగా వచ్చాడో ఆ విధంగా మనము కూడా యేసుక్రీస్తు ప్రభు వారి కల్వరి శిలువ కార్యాన్ని ప్రకటించుట ద్వారా అనేకులను దేవుని రాజ్య వారసులో చే చేయాలి అనే విషయాన్ని రెండవ మాట మనకు తెలియచేస్తుంది. మూడవ మాట, ఎప్పుడైతే మనము రక్షణ అనుభవంలోనికి వచ్చామో నూతన కుటుంబముగా ఏర్చబడ్డ ఏర్పరచబడ్డామని, సంఘములో చేర్చబడ్డామనే విషయాన్ని మనకు తెలియజేయడం జరుగుతుంది. అంటే తండ్రి అయిన దేవుని యొక్క కుటుంబంలోనికి మనం వచ్చామనే విషయాన్ని, ఆ కుటుంబంలో మనం బాధ్యత కలిగి ఉండాలనే విషయాన్ని మూడవ మాట తెలియజేయడం జరుగుతుంది.
నాలుగవ మాట యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క బాధ వేదనను తెలియజేయటం జరుగుతుంది. ఐదవ మాటను బట్టి మనము ఆత్మల దాహము కలిగి అనేకులకు సువార్త ప్రకటించి అనేకులను పరలోక రాజ్యంలో చేర్చాలనే విషయాన్ని మనకు కూడా తెలియజేయటం జరుగుతుంది. యేసుక్రీస్తు ప్రభువారు ఏ విధంగా చేయుటకు అప్పగించిన పనిని సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద దేవునిని మహిమపరిచాడో అదేవిధంగా మనము కూడా సమాప్తమాయను అనే విధంగా మనము కూడా మన కొరకై దేవుడిచ్చిన ఆ పనిని సంపూర్ణంగా నెరవేర్చి దేవునిని మహిమపరిచే వాళ్ళంగా ఉండాలనే విషయాన్ని ఆరవ మాట తెలియజేస్తుంది. చివరిగా మన ఆత్మను తండ్రికి అనగా దేవునికి అప్పగించే అనుభవంలో కూడా మనం ఉండాలి. ప్రభువా, ఇదిగో నీవిచ్చిన ఆత్మ తిరిగి నీకు సమర్పిస్తూ ఉన్నానని చెప్పే అనుభవంలో ఉండాలని క్రైస్తవులమైన మనకు కూడా ఈ ఏడు మాటలు అనేక రకాలుగా పాఠాలను తెలియజేయడం జరుగుతుంది. ఆ విధమైన అనుభవంలో ఉండునట్లుగా దేవుడు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో స్తోత్రాలు, వందనాలు. దేవా, కొన్ని కొన్ని విషయాలను ప్రభువా కల్వరి శిలువలో మీరు పలికిన ఏడు మాటలను జ్ఞాపకం చేసుకోవడంలో సహాయం చేశారు. విన్న ప్రతి ఒక్కరిని మీ దయగలిగిన హస్తాలను చాపి దీవించి ఆశీర్వదించమని యేసు ప్రభు వారి నామంలో వేడుకొంచున్నాం తండ్రి. Amen. Praise the Lord. God bless you.